ఢిల్లీలో పర్యటిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ అంశాలపై వినతి పత్రాలు అందజేశారు. కిషన్ రెడ్డికి శ్రమ లేకుండా ఆయన్ను కలవడానికి తానే వెళ్లానన్నారు Revanth Reddy. Singareni metro regional ring రోడ్డుతో పాటు రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ అంశాలు పరిష్కరించాలని కోరారని చెప్పారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కావడం ఇదే తొలిసారి. ఆ తర్వాత విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో కూడా సమావేశమయ్యారు రేవంత్ రెడ్డి. కాసేపట్లో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కూడా కలవనున్నారు. ఢిల్లీలో పర్యటిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి రాజు అందిస్తారు. రాజు,
సంతోష్, ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పలు అభివృద్ధి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి భేటీలు ఢిల్లీలో జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు ఢిల్లీకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా కేంద్ర మంత్రి kishan reddy నివాసానికి వచ్చి ఆయనతో దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి పలు పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించినటువంటి విజ్ఞాపనలతో పాటు కేంద్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి సహకరించాలి అనే అంశాలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఏదైతే విజ్ఞాపనలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాదు, గతంలో కూడా మనం చూసాము, వాస్తవానికి ప్రస్తుతం kishan reddy ఒకవైపు కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నారు. సో ఇద్దరు కూడా ఎప్పుడు అతను పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఉన్నటువంటి సమయంలో కూడా పెద్ద ఎత్తున ఒకరిపై ఒకరు పార్టీల పరంగా విమర్శలు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. కానీ ఇప్పుడు అభివృద్ధికి సంబంధించి ఒక కీలక సమావేశం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమావేశంలో ప్రధానంగా ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, మెట్రో విస్తరణ, దాంతోపాటు సింగరేణి, మరోవైపు హైదరాబాద్లో అభివృద్ధి పనులకు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పలు పెండింగ్ అంశాలు ఏవైతే ఉన్నాయో, వాస్తవానికి తను ఏదైతే తెలంగాణ నుంచి kishan reddy కూడా ఇప్పుడు కేంద్ర క్యాబినెట్లో ఉన్నారు కాబట్టి రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని అంశాలపైన రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాటన్నిటిని వివిధ శాఖల ద్వారా పరిష్కరించాలని చెప్పి కోరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానికి అనుగుణంగానే kishan reddy సైతం వాటన్నిటి విషయంలో సానుకూలంగా స్పందించారు. ఇప్పటికే ఎన్నో అంశాలకు సంబంధించి కూడా తాను ఏదైతే కేంద్రం నుంచి వచ్చేటటువంటి ప్రాజెక్ట్స్ అన్ని తెలంగాణకు వచ్చేలా చేస్తున్నామని చెప్పిన చెప్పినట్లు కూడా తెలుస్తుంది. ఈ సమావేశం తర్వాత వెంటనే రేవంత్ రెడ్డి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో భేటీ అయ్యారు. ఇందులో ముఖ్యంగా తెలంగాణలో ఇప్పటికే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని ప్లాన్ చేస్తున్నారు. వాటన్నిటికీ ఇప్పటికే ఏదైతే ప్రారంభ ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఏంటి అనేది కూడా నిర్మాణాలకు సంబంధించి ఇప్పటికే శంకుస్థాపనలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాటికి కేంద్ర సహకారంతో పాటు ఈ మధ్య కాలంలో నవోదయ స్కూల్స్ను కూడా కేంద్రం జారీ చేసింది. ఇక మరోపక్క రాష్ట్రంలో విద్యాశాఖకు సంబంధించి ఏవైతే కొన్ని కీలక అంశాలు పెండింగ్లో ఉన్నాయో వాటికి సంబంధించిన అంశాలను ధర్మేంద్ర ప్రధాన్ దృష్టికి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. ధర్మేంద్ర ప్రధాన్తో సమావేశం ముగిసిన తర్వాత నేరుగా నితిన్ గడ్కరీతో సమావేశం కాబోతున్నారు. అటు రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలు చాలా ఉన్నాయి. తెలంగాణలో జాతీయ రహదారుల అంశంతో పాటు ఏదైతే కొన్ని రహదారులను జాతీయ రహదారులుగా టేక్ ఓవర్ చేయాలనే విషయాన్ని కూడా ఇప్పటికే అటు కేంద్ర ప్రభుత్వం దృష్టికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకెళ్లారు. సో దానికి అనుగుణంగానే ఆ అంశాలకు సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. మొత్తానికి ఢిల్లీ టూర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారని చెప్పుకోవచ్చు. Santosh.
Right, thank you Raju.